జమ్ముకశ్మీర్లో ఉగ్రవాదాన్ని అరికట్టినట్లయితే పాకిస్తాన్తో చర్చలు ప్రారంభించేందుకు భారత్ సిద్ధంగా ఉందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. జమ్ముకశ్మీర్ రాంబన్ జిల్లాలో ఎన్నికల ర్యాలీ నిర్వహించిన రాజ్నాథ్ భారత్ కూడా పాకిస్తాన్తో మెరుగైన సంబంధాలను కోరుకుంటోందని, అయితే ముందుగా ఉగ్రవాదానికి మద్దతివ్వడం ఆ దేశం మానేయాలని హితవు పలికారు. పొరుగు దేశాలతో సంబంధాలు మెరుగుపరుచుకునేందుకు ఎవరైనా ఇష్టపడతారని చెప్పారు. స్నేహితులు మారిపోవచ్చు కానీ పొరుగువారు మారిపోయారన్న వాస్తవం తనకు తెలుసన్నారు. జమ్ముకశ్మీర్లో ఉగ్రదాడుల్లో బలైన వారిలో 85% ముస్లింలేనని రాజ్నాథ్ వెల్లడించారు. కేవలం హిందువులే అక్కడ చనిపోవడం లేదని, హోంమంత్రిగా ఉన్న తనకు మృతుల్లో ఎక్కువ మంది ఉంది ముస్లింలే అన్న విషయం తెలుసని అన్నారు.
आतंकवादी गतिविधियों को हम किसी भी सूरत में मंजूर नहीं करेंगे बहनों भाई। Pakistan से बातचीत करने की बात कुछ लोग करते हैं, मैं कहता हूं Pakistan एक काम कर दे, आतंकवाद का सहारा लेना बंद कर दे। कौन नहीं चाहेगा कि हमारे पड़ोसी देशों के साथ हम चाहते हैं बेहतर रिश्ते बनाने, लेकिन पहले वह आतंकवाद को रोके, उसके बाद जिस स्तर पर भी बात करनी होगी।